ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నింతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. చాలామంది మిత్రులు, గురువుగారు మీరు ఇంతకు ముందుకు వీడియో చేశారు, ఆ వీడియోలో దారం తెచ్చుకోమన్నారు, మాకు అవకాశం లేదు, మేము మతం వేరే మాది, మిమ్మల్ని ఫాలో అవుతూ ఉంటాము, మేము ముస్లిమ్స్, మీ క్రిస్టియన్స్, ఇలా చాలామంది అడగడం జరిగింది. మాకేదైనా తేలికైన మార్గం చెప్పండి, అద్భుతంగా ఉండాలి, 2024 మాకు విశేషంగా కలిసి రావాలి అని చాలామంది అడిగారు. వారందరి కోసం మీకు చాలా తేలికైన ఎటువంటి అంటే ఈ పరిహారంలో నియమ నిబంధనలు లేని ఉపాయం చెప్తాను. మీకు ఒక అద్భుతమైన 3 ఏంజిల్ నెంబర్స్, దైవిక నెంబర్ చెప్తాను. అలాగే రేపు ఏం చేస్తే ఈ రాబోయే సంవత్సరం మొత్తం కూడా ఎలా ఉంటుందో మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా రేపు ఎవరైనా సరే వీలైనంత వరకు గ్రీన్ కలర్, లైట్ గ్రీన్ కావచ్చు, డార్క్ గ్రీన్ కావచ్చు, మీ దగ్గర గ్రీన్ కలర్ బట్టలు ఉంటే ధరించండి రేపు ఉదయం నుండి. అలాగే రేపు ముఖ్యంగా మీరు ఒకవేళ మీ దగ్గర గ్రీన్ కలర్ డ్రెస్ లేదనుకోండి, కర్చీఫ్ అయినా వేసుకోండి, చివరికి అండర్వేర్ ఉన్న అండర్వేర్ అయినా వేసుకోండి. ఎందుకంటే గురువు యొక్క బలాన్ని పెంచుకోవడానికి ఈ సంవత్సరం ఉపయోగించాలి. గురువు కంజెషన్ అనేది ఒక టైం పీరియడ్ అనేది బాగోలేదు కాబట్టి రేపు మీరు ఈ గురుబలాన్ని పెంచుకోవడానికి ఈ చిన్న పని చేయండి. అంటే గ్రీన్ కలర్, లైట్ గ్రీన్ కావచ్చు, డార్క్ గ్రీన్ కావచ్చు. ఇంతకుముందు వీడియోలో కూడా మీకు నేను దారం కూడా గ్రీన్ది చెప్పాను, అది మంత్రంతో కూడుకున్నది, ఇది నెంబర్తో కూడుకున్నది చెప్తాను. అలాగే రెండవది, ఈ 2024 సంవత్సరం మీకు మొదటి రోజు మీరు ఏదైతే పాజిటివ్గా మొదలు పెడతారో ఆ ఎనర్జీ అనేది మీకు సంవత్సరం మొత్తం ఉంటుంది. ఆ ఎనర్జీ ఎలా చేయాలో చెప్తాను. ముందుగా మీ అందరికి నా విన్నపం ఏంటంటే, మీరు ఈ వీడియోని ఎంతమంది మిత్రులకి ఫార్వర్డ్ చేయగలిగితే అంత మంచిది. ఎందుకంటే రేపు ఒక్కరోజు చేయవలసిన వీడియో, సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే చేయవలసిన వీడియో. అంతకుముందు వీడియో లింక్ కూడా మీకు నైట్ చేయాల్సిన లింకు ఇంతకుముందు వీడియోలో పెట్టాను, అది కూడా చూడండి. ఇప్పుడు ఏం చేయాలో చెప్తాను. ఈ ఉపాయం చేయడానికి మీరు రేపు వీలైనంత వరకు గ్రీన్ కలర్ బట్టలు వేసుకోండి. అలాగే రెండవది, ప్రాకృతికమైన ఎనర్జీని పొందడానికి ఒక నెంబర్ని, ఏంజిల్ నెంబర్ని చేతి మీద రాసుకోవాలి. ఎడం చేతి మీద గ్రీన్ ఇంక్ కలర్ పెన్, అంటే మనకి స్కెచ్ కానీ పెన్ కానీ గ్రీన్ ఇంక్ పెన్ దాంతో రాసుకోవాలి. ఎడం చేతి మీద, ఆడవారైనా మగవారైనా ఎడం చేతి మీద ఈ భాగంలో రాసుకోండి.
నెంబర్ వచ్చేసి 91 91 ఇక్కడ రాసుకోండి. తర్వాత ఇది ఎందుకు చేయాలి? మీకు ఈ సంవత్సరం మొత్తం కూడా పాజిటివ్ ఎనర్జీ తీసుకురావడం కోసం. అలాగే రెండో నెంబరు రేపు సోమవారం. ఈ సోమవారం అనుకున్న శక్తి మొదటి రోజు సోమవారం కాబట్టి ఆ సోమవారం ఉన్న శక్తి కూడా మీకు కావాలి. దానికి ఇంకొక నెంబర్ రాసుకోవాలి. ఆ నెంబర్ వచ్చి 47 47, అది కూడా ఇక్కడ రాసుకోండి, 47. తర్వాత ఈ సంవత్సరం మొత్తం మీకు అత్యంత అద్భుతమైన అదృష్టం కలిసి రావడం కోసం ఇంకొక నెంబర్ కూడా చెప్తాను. ఈ నెంబర్ కూడా ఇక్కడే రాసుకోవాలి గ్రీన్ కలర్ పెన్తోనే. అంటే ముందు 91 రాసుకోండి, తర్వాత 47 రాసుకోండి, తర్వాత ఈ చెప్పబోయే నెంబర్ని నోట్ చేసి రాసుకోండి. ఇది ఎందుకంటే అదృష్టం, ఐశ్వర్యం, ధనం ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు, అంటే ఒక్కసారి ఈ నెంబర్ రాసుకోవడం వల్ల ఈ సంవత్సరం మొత్తం కూడా మీలో ఆ పాజిటివ్ శక్తి అనేది వస్తుంది. నెంబర్ వచ్చేసి 20 20 రాయండి, కామా పెట్టండి. రెండోది 61, మళ్ళీ కామా పెట్టండి. తర్వాత 416 416 416 ఇక్కడ రాసుకోండి. మళ్ళీ చెప్తాను. ఫస్ట్ 91 రాయండి గ్రీన్ పెన్తో, రెండోది 47 రాయండి కింద, మూడోది వచ్చేసి Good_luck కోసం 20 61 416. ఇంగ్లీష్లో కూడా చెప్తాను. ఫస్ట్ 91, సెకండ్ అంటే రెండో నెంబరు 47, తర్వాత Good_luck కోసం అంటే అదృష్టం కోసం 20 కామా పెట్టండి, 61 కామా పెట్టండి, 416. ఈ నెంబర్ని మీరు రాసుకోండి. ఒక్కసారి రాసుకోండి చాలు. దీనివల్ల మీకు అత్యంత అద్భుతమైన లాభం కలుగుతుంది. అలాగే ఇది గ్రీనింగ్ పెన్ లేదు గురువు గారు, మరి మా పరిస్థితి ఏంటి అనేవారు ఏం చేయాలి? బట్టలన్నా గ్రీన్ కలర్ బట్టలన్నా వేసుకోండి. శ్రీమన్నారాయణ యొక్క కృపా కటాక్షం పరిపూర్ణంగా ఉండటం వల్ల ఈ నెక్స్ట్ ఇయర్ వచ్చే ఎన్నో ఆకస్మిక ప్రమాదాలు, ఆకస్మిక సమస్యల నుంచి మీరు బయటపడతారు. అలాగే ఇది కూడా చేయడం కుదరదు అనుకోండి, మీరు ఏం చేయాలంటే గ్రీన్ కలర్లో ఉన్న లీవ్స్ సంబంధించి కానీ, ఆకులు కానీ, పచ్చగడ్డి కానీ ఆవులకి తినిపించండి అవకాశం ఉంటే, మీకు అవకాశం ఉంటే. లేదనుకోండి మీరు విదేశాల్లో ఉంటే ఈ నెంబర్లను ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే విదేశాల్లో ఉన్నవారు చాలామంది గురువుగారు మాకు అక్కడ మాకు స్నో పడుతుంది, మేము బయటికి వెళ్ళలేము, మేము చేయలేము అనేవారు ఈ ఏంజిల్ నెంబర్స్ని ప్రాక్టీస్ చేయండి, అద్భుతంగా పనిచేస్తాయి. ఓకే మిత్రులారా, మరొకసారి మీ అందరికీ, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.